హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక పైడి రాజు ఆలోచిస్తూ, ఇప్పుడేమో నాకు దగ్గర కోటరుంది, తాగేస్తాను. మరి తెల్లారికి నాకెలా దొరకాలి? ధనలక్ష్మి ఉంటే పనికి పోయిన డబ్బులు ఇచ్చేది, నేను ఎంచక్క కోటరు కొనుక్కొని తాగేవాణ్ణి. ఈ పాపిష్టిది కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేనేమో దిక్కు ముక్కు లేకుండా ఉన్నాను. అయినా పాపిష్టి రోగంతోనే నాకెందుకులే, నాకు కావాల్సింది నా కూతురు ధనలక్ష్మి. గంగా, నీ డబ్బుల గురించి అయినా సరే ఆ ఇంటికి వస్తాను, నిన్ను తప్పకుండా ఇక్కడికి తీసుకొని వస్తాను. అసలే ఒక్కరోజు కూతురు తాగపోతే నా నాలుకే గుంజుతుంది. వామ్మో తల్లి గంగా, ఈరోజు రెస్ట్ తీసుకో, రేపు వస్తాను. ఇక నిన్ను తప్పకుండా ఇంటికి తీసుకొస్తాను అనుకుంటూ పైడి రాజు పడుకుంటాడు. ఇక భాను ఆలోచిస్తూ, అవును ఇష్కా మేడమున్ను వీరు సార్ చెప్పేది కూడా నిజమే. అమ్మకు అసలే ఆరోగ్యం బాగుండదు, ఎక్కడుందో ఏం చేస్తుందో. నువ్వెక్కడున్నా నీ దగ్గరికే వస్తానమ్మా, నిన్ను వదిలిపెట్టి ఈ గంగ ఒక్క క్షణం కూడా ఉండదు. ఈ పానం కంటే నా పానం ఏది ముఖ్యం కాదు. ఇంట్లో వాళ్ళకి చెప్తే ఎవ్వరూ వెళ్ళనివ్వరు, అందుకే నేను దొంగతనంగా వెళ్తాను అనుకుంటూ గంగ వెళ్ళిపోతుంటే ఇదంతా ఇషిక వీరేంద్ర చూసి, నువ్వు చెప్పినట్టే పాపం గంగ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఒక ఆడదాని వల్ల ఓడిపోయానేమోనని ఇన్ని రోజులు గిల్టీ ఫీలింగ్లో ఉన్నాను. కానీ నువ్వు నన్ను గెలిపించావు ఇషిక, చాలా సంతోషంగా ఉంది. బ్రో, నీ సంతోషమే నాకు కావాలి. హ్యాపీగా ప్రతిరోజు ఉండాలి బ్రో. ఇషిక, నిజం చెప్పు, నా గురించి పట్టించుకోవాల్సిన అవసరం నీకేముంది? ఈ ఫ్యాక్ట్ చెప్పాలంటే సూర్య ఉన్నాడు కదా, సూర్యని పట్టించుకో. కాస్త పిరికి వాడిలా ఉంటాడు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. అవును బ్రో, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఒక విషయం చెప్పనా, నువ్వు ఫీల్ కానంటే చెప్పు బ్రో. అయినా నేనెందుకు ఫీల్ అవుతాను? అయినా తెలివి తక్కువని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? వాడికి మాటలు కూడా సరిగా రావు, గుడ్డివాడు. తగ్గట్టుగా ఒక మంచి అబ్బాయి వస్తాడు కదా. ఇక ఇషిక మనసులో, లేదు బ్రో, ఈ ఆస్తి మొత్తం నా గుప్పెట్లోకి రావడానికే ఆ సూర్యని పెళ్లి చేసుకున్నాను, వాడి ఇష్టం మీద కాదు. ఈ ఆస్తి మీద చెలాయించాలనేది నా గోల్. ఏంటి ఇషిక ఇంత మాట్లాడుతుంటే ఏం మాట్లాడట్లేదు ఎందుకు? ఏం లేదు బ్రో, ఈ కుటుంబం కూడా చాలా మంచిది, సూర్య కూడా చూడడానికి బాగున్నాడు కదా, అందుకే పెళ్లి చేసుకున్నాను. లేదు ఇషిక, నువ్వేదో నా దగ్గర దాస్తున్నావని ఏదో చిన్నగా అనుమానం వస్తుంది. బ్రో, ముందు నా గురించి ఆలోచిస్తావా లేకపోతే గంగ గురించి ఆలోచిస్తావా? లేదు ఇషిక, గంగ గురించి ఆలోచిస్తాను. గంగ బయటికి వెళ్ళింది కదా, పాపం గంగ నీ పంజరంలో చిక్కుకుంది.
అనుకుంటూ నవ్వుతారు. ఇక తెల్లవారగానే శకుంతల లేచి భాను ఎక్కడున్నా అనుకుంటూ ఇల్లంతా చూస్తుంటే భాను కనిపించకపోవడంతో శకుంతల టెన్షన్ పడుతూ, స్నేహ ఒక్కసారి ఇలారా, భాను బయటుందేమో ఒకసారి చూడు. అలాగే పెద్దమ్మ, ఇప్పుడే వెళ్ళి చూస్తాను అనుకుంటూ స్నేహ చూసినా ఇక గంగ లేకపోవడంతో బయట అంతా చూశాను, భాను ఎక్కడ లేదు పెద్దమ్మ. ఇది విని శకుంతల ఒక్కసారిగా షాక్ అవుతుంది. నా భాను ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడనే ఉంటుందని నాకు మాటిచ్చింది కదా. భాను ఎంత పనిచేశావు? మీ అమ్మ ఆరోగ్యం గురించి నైటుకు నైట్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయావా? ఏ విషయమైనా నాకు చెప్పమని ఎన్నోసార్లు చెప్పాను, కానీ నా మాట వినకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు కదా భాను అని శకుంతల ఏడుస్తుంటే ఇటు ఏమో పైడిరాజు వచ్చి, అమ్మ గంగా ఎక్కడున్నావమ్మా, బయటికి రా. ఇక రుద్ర కోపంతో, ఏంటి మళ్ళెందుకు వచ్చావు? అంటే నాకు న్యాయం కావాలి, అంటే నన్ను పోషించడానికి, నా అప్పు తీర్చడానికి నాకు నా కూతురు కావాలి, పంపించండి, నా కూతుర్ని నాతో పంపించండి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు. ఇక రుద్ర కోపంతో, ఏంటి ఏం చేస్తావు? పోలీస్ కంప్లైంట్ ఇస్తావా, లేకపోతే రౌడీలను ఇక్కడికి తీసుకొని వస్తావా? అంటే అది అది నేను ఎవరిని తీసుకురాను, దయచేసి మీకు దండం పెడతాను, నా కూతుర్ని నాకు పంపించండి. ఒక విషయం చెప్పనా, మీ అమ్మాయి ఇక్కడ లేదు, మీ భార్య గురించి వెతకడానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇది విని పైడిరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. అమ్మో, ఇప్పుడు నా చిట్టి తల్లి కూడా లేదు, ఇప్పుడు నా కూతురు సంగతి ఎట్లా? ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే. నా కూతురు పని చేసినప్పుడు మహారాజులో బతికేవాణ్ణి. మణిగాడి మాటలు పట్టుకొని కోటి రూపాయలు వస్తాయన్న ఆశతో కూతురికిచ్చి పెళ్లి చేయాలని చూశాను, కానీ ఇప్పుడు నాకు చిప్పగతే పట్టింది. అయ్యో నా ధనలక్ష్మి ఎక్కడున్నావు అంటూ పైడిరాజు బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఏమో విజయేంద్ర టెన్షన్ పడుతూ, రుద్ర గంగ ఎక్కడికి వెళ్ళిందో ఏమో, చాలా టెన్షన్గా ఉందిరా. పెదనాన్న అయినా గంగ గురించి ఎందుకు టెన్షన్ పడుతున్నా? పెదనాన్న రాత్రి గంగ నా దగ్గరికి వచ్చింది, వాళ్ళమ్మ గురించి ఏదో చెప్తూ చాలా బాధపడుతూ ఉంది. ఎన్నోసార్లు నచ్చ చెప్పాను మీ అమ్మని తప్పకుండా తీసుకొస్తానని, కానీ గంగ నా మాట వినకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అయినా వెళ్ళిపోయిన అమ్మాయి గురించి మనం ఎందుకు పట్టించుకోవాలి పెదనాన్న? ఇక గంగ గురించి చర్చించాల్సిన అవసరం ఎవరికి లేదు. అయినా తనని వెళ్ళమని ఎవరూ చెప్పలేదు కదా, తనే డిసైడ్ చేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అయినా తన ఇష్టం, తనకు నచ్చితే ఉంటుంది, లేకపోతే లేదు. చూడండి పెదనాన్న, ఇంకోసారి గంగ గురించి తీయకండి అనుకుంటూ ఇక రుద్ర లోపలికి వెళ్తుంటే ఇక శకుంతల కోపంతో, రుద్ర ఒక్క నిమిషం ఆగు, నీతో మాట్లాడాలి. ఇది విని రుద్ర సంతోషపడుతూ, పెద్దమ్మా ఈ విషయం మాట్లాడాలి, చెప్పండి పెద్దమ్మా.
రుద్ర, నా భాను గురించి నీతో మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. పెద్దమ్మ మీద నీకు నమ్మకం ఉంటే నా భాను ఎక్కడున్నా ఇంటికి తీసుకొనిరా. నా భాను పిచ్చి పిల్ల, అమాయకురాలు, ఏం చేస్తుందో తనకే తెలీదు. అమ్మ ప్రేమ అంటేనే గుడ్డిది కదా. పాపం నా భాను అమ్మ గురించి పదే పదే ఆలోచిస్తూ కుమిలిపోయింది. నేను కూడా నా కొడుకును పోగొట్టుకొని అదే బాధలో ఉన్నాను కదా. భాను కూడా అదే సిచ్యువేషన్లో ఉంది. తన పరిస్థితిని అర్థం చేసుకో రుద్ర. అలాగే పెద్దమ్మ, భాను ఎక్కడున్నా ఇంటికి తీసుకొస్తాను అనుకుంటూ రుద్ర వెళ్ళిపోగానే ఇక విజయేంద్ర సంతోషంతో శకుంతల దగ్గరికి వచ్చి, శకుంతల, నువ్వు రుద్రతో మాట్లాడావా? ఎన్ని సంవత్సరాలైంది రుద్రతో మాట్లాడక? గంగ ఇంటికి వచ్చిన వేళ విశేషమో తెలియదు కానీ నీలో మార్పు వచ్చింది. ఇప్పుడు నువ్వు రుద్రతో మాట్లాడావు. చూడండి, నేను కేవలం భాను గురించే మాట్లాడాను, అంతే తప్ప రుద్రతో మాట్లాడాలనిపించట్లేదు. ఎలా అయితే నేను శకుంతల, రుద్రతో మాట్లాడావు కదా, చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ అందరూ ఇక ఇంట్లోకి వెళ్తుంటే ఇదంతా వీరేంద్ర విని తట్టుకోలేక, గంగ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని సంతోషపడాలా, లేకపోతే ఈ రుద్ర గంగని తీసుకొస్తాడని బాధపడాలా? నేను ఈ ఇంటికి మంచి చేస్తున్నానా లేకపోతే చెడు చేస్తున్నానా? ఏంటి నేను సర్వనాశనం చేద్దామనుకుంటే ఇంటికి లోక కళ్యాణం జరుగుతుందేంటి? రే వీరు, రాను రాను నీ తెలివితేటలు తగ్గుతున్నాయిరా, కాస్త దృష్టి పెట్టి పెద్ద స్కెచ్ చేయి. మీ మామయ్య చెప్పేది కూడా నిజమేరా. ఆ గంగ ఇంటికి రావడం వల్ల ఏదో తెలియని దీపం ఆకర్షణ వచ్చింది. నువ్వేం చేస్తావో తెలీదురా, గంగను సొంతం చేసుకో, అప్పుడే కదా గంగ నీ మాటింటుంది అని వీరేంద్ర మనసులో అనుకుంటాడు. ఏమో గంగ ఏడుస్తూ, అమ్మగారు నన్ను క్షమించండి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు. మీ కుటుంబం బాగుండాలని నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. నువ్వెక్కడున్నా సరే నిన్ను పట్టుకుంటాను, నా దగ్గరికి తీసుకొస్తానమ్మా అనుకుంటూ గంగ ఏడుస్తుంటే ఇంతలో రుద్ర చూసి చాలా సంతోషపడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.